అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను ఆదిల్. కోల్కతా ట్రైనీ డాక్టర్ యొక్క కేసు రోజుకు ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఇది మొత్తం చెక్ చేసినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం చెక్ చేసినట్లయితే అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎవరినో తప్పించాలని ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది డౌట్ మాత్రమే, నిర్ధారణ అయితే కాలేదు. డౌట్ తెప్పించే విధంగా అయితే ఏమున్నాయి ఇన్ఫర్మేషన్స్? ఈ యొక్క ట్రైనీ డాక్టర్ని పోస్ట్ మార్టం చేసే సమయంలో లభించిన సెమన్ ఏదైతే ఉందో ఆ సెమన్ అనేది ఎక్కువ మొత్తంలో అయితే లభించింది. అంటే ఒక మనిషి two to three times ejaculate చేసినా కూడా అంత సెమన్ అయితే రాదు. అంటే two to three times ejaculate చేసినా కూడా వచ్చే సెమన్ కన్నా అధిక మొత్తంలో సెమన్ అయితే ఉంది. డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పిన మాటలు ఒకసారి విందాము.
చంపేశారండి. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చదువుతుంటే భయం వేస్తుందండి. అసలు దాంట్లో అమ్మాయిని ఎంత టార్చర్ చేశారంటే, అమ్మాయి పెల్విక్ గోడ్లని మన పెల్విక్ బోన్స్ ఉంటాయండి, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఎంతో పెద్ద యాక్సిడెంట్ జరిగితే కూడా ఇరగవండి, అవి ఇరిగిపోయి ఉన్నాయండి. అమ్మాయిని దారుణంగా హింసించి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారండి. అయితే అక్కడ ఉన్న గవర్నమెంట్ అండి అక్కడ నేరస్తుల్ని కాపాడుతుందండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ మంత్రుల కుమారులండి. మన దరిద్రం ఏంటంటే ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒక మహిళ అండి, మళ్ళీ ఆవిడే హోమ్ మినిస్టర్, మళ్ళీ ఆవిడే హెల్త్ మినిస్టర్ కూడా అండి ఆ రాష్ట్రంలో. ఆవిడ మళ్ళీ నేరస్తుని కాపాడతా సాక్ష్యాలను తారుమారు చేసేసి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తుంది. న్యాయ
విన్నారుగా డాక్టర్ గారు చెప్పింది. అయితే ఇక్కడ డాక్టర్ గారు చెప్పింది మంత్రుల కొడుకులు అని చెప్పారు కదా, అది అయితే సిబిఐ అయితే ఇంకా బయట అయితే పెట్టలేదు. అయితే నాకు ఒక విషయం అయితే విచిత్రంగా అనిపించింది. ఈ మమతా బెనర్జీ గారు ఈవిడే హెల్త్ మినిస్టర్, ఈవిడే సీఎం గారు, కోల్కతా అనేది ఈవిడ కంట్రోల్ అయితే ఉంటుంది. ఈవిడ గారు జనాల్లోకి వచ్చేసి డాక్టర్ గారికి న్యాయం జరగాలి అనేసి ధర్నా అయితే చేస్తున్నారు. ఇది నాకైతే విచిత్రంగా అనిపించింది. క్రైమ్ జరిగిన తరువాత ఎవిడెన్స్ ట్యాంపరింగ్ అవ్వకుండా ఉండడానికి చుట్టుపక్కల ఎవరిని రానివ్వరు, సీజ్ చేస్తారు. కానీ ఇక్కడ చూస్తే రెనోవేషన్ చేయాలని కాస్త దూరంలో ఉండే రూమ్స్ యొక్క గోడలని, డోర్స్ని పగలగొట్టేశారు. ఈ రెనోవేషన్ ఈ రెనోవేషన్ తర్వాత అయినా చేసుకోవచ్చు కదా. ఎవిడెన్స్ని ఏమైనా మాయం చేయాలని చూస్తున్నారా? వీళ్ళు చేసే పనులు ఇలాంటి డౌట్లే వస్తాయి వీళ్ళు చేస్తున్న పనులు చూస్తే. మనకు డౌట్ తెప్పించే ఇంకో విషయం ఏందయ్యా అంటే, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక డెబ్బై నుంచి వంద మంది పైనే ఒక గ్రూప్ లాగా ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ ఈ యొక్క హాస్పిటల్ మీద పడి అక్కడ ఉన్న డాక్టర్స్ని కొట్టి అక్కడ ఉన్న వాటిని అందరినీ చెల్లా చెదురు చేసేసారు. ఈ వచ్చిన వాళ్ళు ఎవరు? ఇప్పటిదాకా రాని వాళ్ళు ఇప్పుడే ఎందుకు వచ్చారు? ఈ కాలేజీ యొక్క ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఈ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఇది సూసైడ్ అనేసి అనౌన్స్మెంట్ అయితే చేశాడంట. ఈ యొక్క కాలేజ్ యొక్క ex deputy superintendent Akhtar Ali గారు ఈ యొక్క కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ గురించి చెప్పిన కొన్ని మాటలు అయితే విన్నాము.
करप्टेड आदमी है वो। आरजीकर मेडिकल कॉलेज में स्टूडेंट लोगों को फेल कराना, टेंडर ऑर्डर दे करके बीस परसेंट कमीशन लेना और ये हॉस्टल वगैरह अलॉटमेंट में पैसा लेना और स्टाफ सिलेक्शन कमीशन प्लस चार आदमी बाउंसर को लेके चलते थे। हमने तो फिल्म स्टार को देखा बाउंसर लेके चलते हुए, किसी प्रिंसिपल को अपनी जिंदगी में।
ఈ కాలేజీ యొక్క ప్రిన్సిపల్ ఎక్కువ మొత్తంలో లంచాలు తీసుకుంటాడు, ఈ యొక్క కాలేజీలో ఎక్కడ పనులు జరిగినా దాంట్లో కమిషన్స్ లంచాలు అయితే తీసుకుంటాడు అనేసి అఖ్తర్ అలీ గారు అయితే చెప్పారు. ఇంకా ఈ యొక్క స్టూడెంట్స్కి మందుని సరఫరా చేయిస్తాడు, అదేవిధంగా ఈ స్టూడెంట్స్ని ఆందోళనకు దిగే విధంగా చేయిస్తాడు అనేసి ఈయన ఈయన తెలియజేశాడు. ఇక్కడ ఒక విషయం అయితే తెలుస్తుంది, అమ్మాయిని హింసించి హింసించి చంపారు. చూడండి, మన కళ్ళల్లో ఏదైనా దుమ్ము పడితే లేదా ఇసుక లేదా పురుగు పడితే ఎలా ఉంటుంది, ఎంత బాధగా ఉంటుంది. అదేవిధంగా అమ్మాయి యొక్క స్పెడ్స్ పగిలిపోయి ఆ యొక్క గ్లాసులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కళ్ళలో దిగబడ్డాయంట, ఎంత పెయిన్గా ఉంటుంది. అమ్మాయి యొక్క రెండు కాళ్ళను ఇలా విరిచేశారు, శరీరంలో ఉండే కొన్ని ఎముకలు అయితే ఇరిగిపోయాయంట, ఎంత బాధపడి ఉంటుంది. ఈ యొక్క కేసుని సిబిఐ అయితే చేపట్టింది, కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ తన యొక్క అధికారాన్ని ఉపయోగించి ఈ సిబిఐ వాళ్ళ నోర్లు మూయించేస్తుందో లేకపోతే ఈ యొక్క సిబిఐ వాళ్ళు ఈ యొక్క నిజమైన నేరస్తులను బయటికి లాగుతారు. చూడండి, గతంలో చాలా మంది కొంతమంది అమ్మాయిల యొక్క అత్యాచారాలు అనేసి మిస్టరీగానే మిగిలిపోయాయి. ఈ యొక్క కేసు యొక్క నిజమైన నేరస్తులు బయటికి వస్తారో లేకపోతే ఈ యొక్క కేసు కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోతుందో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.